కొంతమంది ఎవరైనా ఏదైనా వస్తువు అడిగితే లేదు అనకుండా ఇస్తూ ఉంటారు. కొంతమందికి దానం చేసే గుణం ఉంటే మరి కొంతమంది బదులుగా ఇస్తూ ఉంటారు. దానమైనా బదులైనా శాస్త్ర నియమాలను అనుసరించి నడుచుకుంటే మంచి జరుగుతుందని చెప్పబడింది. అయితే శాస్త్రంలో కొన్ని వస్తువులను ఇవ్వకూడదని సూచించబడింది. ఇక కొన్ని వస్తువులను ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వకూడదని చెప్పబడింది. మరికొన్ని వస్తువులను సూర్యాస్తమయం సమయంలో ఇస్తే అరిష్టమని చెప్పబడింది. అసలు వాస్తుశాస్త్రంలో ఎవరికి ఇవ్వకూడని వస్తువులు ఏంటి, ఎందుకు ఇవ్వకూడదు వంటి అనేక వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. శాస్త్రంలో దానం చేయడానికి మంచి లక్షణంగా సూచించారు. దానధర్మాలు చేయడం సత్ఫలితాలను ఇస్తాయని, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాయని చెప్పబడింది. అయితే కొన్ని వస్తువుల విషయంలో మాత్రం దీనికి మినహాయింపు ఉంది. కొన్ని వస్తువులు పొరపాటున దానం చేసినా బదులుగా ఇచ్చినా ఆర్థికంగా నష్టపోతారని, ఏమాత్రం కలిసి రాదని చెప్పబడింది. ఇక ఏ ఏ విషయాల్లో మనం బదులు కానీ దానం కానీ ఇవ్వకుండా జాగ్రత్త పడాలి అంటే మన చేతి గడియారాన్ని పొరపాటున కూడా ఎవరికీ ఇవ్వకూడదు. చేతి గడియారం యొక్క మంచి చెడు అదృష్టంతో ముడిపడి ఉంటాయి. మనం క్రమం తప్పకుండా ధరించే వాచ్ను ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే అది మీ వృత్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక తీసుకున్న వారు కూడా ఒక్కోసారి చేతి గడియారం తీసుకోవడం వల్ల కొత్త కొత్త సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఇతరుల వద్ద నుండి తీసుకోకూడని మరొక వస్తువులో దువ్వెన ముఖ్యమైనది. ఎవరి వద్దనైనా దువ్వెనని తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఉండకూడదు. దాన్ని బదులుగా కానీ దానంగా కానీ తీసుకోకూడదు. ఇది మీ అదృష్టాన్ని ఎంతో ప్రభావితం చేస్తుందని శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మీరు ఈ వస్తువులను ఒకవేళ ఎవరికైనా దానమిస్తే మీరు చేసే పనిలో కొంత భాగాన్ని కూడా వారికి ఇచ్చినట్టే అవుతుందని చెబుతున్నారు. కాబట్టి దువ్వెన విషయంలోనూ ఎవరికీ ఇవ్వకుండా, ఎవరి వద్ద తీసుకోకుండా జాగ్రత్త పడండి. ఇక శాస్త్రంలో చీపురుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. పొరపాటున చీపురును ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎవరి దగ్గర నుంచి చీపురుని తెచ్చుకోకూడదు. ఒకవేళ అలా చేస్తే ఆర్థిక పరిస్థితిని నేరుగా ప్రభావితం చేస్తుందని, అనుకోని ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు.
ఈ video ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేయొచ్చు కదా.